జలియన్ వాలాబాగ్ పేరు వింటే ప్రతి భారతీయుడి గుండె బరువెక్కుతుంది తెల్లోళ్ల అహంకారంపై తిరుగుబాటు చేయాలన్న కసి పెరుగుతుంది నాటి బ్రిటిష్ సామ్రాజ్యం అమానుష క్రూరత్వానికి నిలవెత్తు సాక్ష్యంగా నిలుస్తోంది అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో జరిగిన మారణకాండ భారత స్వాతంత్ర సమరంలో ఒక మలుపు తిప్పిన ఘటన నూట ఆరేళ్ల తర్వాత బ్రిటిష్ ఎంపీలు దీనిపై క్షమాపణ కోరుతున్నారు ఎందుకు అసలేం జరిగింది ఎంతమంది చనిపోయారు అన్నాడు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు తరాలు భారతీయులు మాత్రం మరిచిపోలేని చీకటి రోజు పదిహేను వందల మంది అమాయకుల్ని బ్రిటిష్ ప్రభుత్వం పెట్టుకున్న రోజు నూట ఆరేళ్ల తర్వాత ఇప్పుడు తెలివొచ్చిందో లేక చేసిన పాపం తెలిసొచ్చిందో కానీ జలియన్ వాలాబాగ్ ఘటనపై కొంతమంది బ్రిటిషర్లలో పశ్చాత్తాపం కనిపిస్తోంది భారత్ కు సారీ చెప్పాలన్న డిమాండ్లు అక్కడ ఎంపీల నుంచి వినిపిస్తున్నాయి యూకే పార్లమెంట్ లో విపక్ష కన్సర్వేటివ్ పార్టీ ఎంపీ బాబ్ బ్లాక్మాన్ యూకే పార్లమెంట్ లో ఈ ఘటనను గుర్తు చేస్తూ భారత ప్రజలకు British... and ordered his troops to fire on those innocent people until they ran out of ammunition. At the end of that massacre, 1,500 people were dead and 1,200 injured. Eventually, General Dwyer was disgraced for that, that stain on the British Empire. In 2019, the then Prime Minister, Theresa May... Gay recognised this was a stain on British colonial rule in India. But could we have a statement in government time? This, the anniversary of this will be on the 13th of April this year, when we're in recess. So could we have a statement from the government admitting to what went wrong and formally giving an apology to the people of India? <laughs> ఈ చట్టం ప్రకారం ఎవరినైనా ఎటువంటి విచారణ లేకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు జరిగాయి అమృత్సర్ లో కూడా ప్రజలు ఈ చట్టాన్ని ఖండిస్తూ శాంతియుతంగా ఆందోళనలు చేశారు నిరసనల్లో భాగంగా ఏప్రిల్ పదమూడున వైశాఖీ పండుగ రోజున వేలాది మంది ప్రజలు జలియన్ వాలాబాగానే ఒక చిన్న గార్డెన్ ఏరియాలో సమావేశమయ్యారు ఈ స్థలం నాలుగు వైపుల గోడలతో కట్టబడి ఉంది వెళ్లేందుకు వచ్చేందుకు ఒక్కటే దారుంది అది కూడా చాలా చిన్నది ఈ సమావేశం గురించి తెలిసిన బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్ బ్రిగేడియర్ జనరల్ రెజినాల్డ్ డయ్యర్ యాభై మంది సైనికులతో అక్కడికి చేరుకున్నారు అక్కడున్న ప్రజలంతా ఆయుధాలు లేని సామాన్యులు స్త్రీలు పిల్లలు వృద్ధులు కూడా ఉన్నారు డయ్యర్ ఎటువంటి హెచ్చరిక లేకుండా ఉన్న ఒక్క ద్వారాన్ని మూసివేసి తన సైనికులకు కాల్పులు జరపాలంటూ ఆదేశించాడు పది నిమిషాల పాటు ఆగకుండా కాల్పులు జరిగాయి బుల్లెట్లు అయిపోయే వరకు మారణకాండ కొనసాగింది దాదాపు పదహారు వందల యాభై రౌండ్ల గుండ్లు పేలాయి పారిపోయే దారి లేక గోడ లెక్కలేక ప్రజలు ఒకరిపై ఒకరు పడిపోతూ అరుస్తూ ప్రాణాలు కోల్పోయారు కొందరు అక్కడున్న బావిలోకి దూకి ప్రాణాలని కాపాడుకోవాలని చూశారు కానీ అక్కడ కూడా మృత్యువే ఎదురైంది హత్యాకాండలు ఎంతమంది చనిపోయారనే దానిపై ఖచ్చితమైన లెక్కలు వేరువేరుగా ఉన్నాయి బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా మూడు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయారని పన్నెండు వందల మంది గాయపడ్డారని చెప్పింది భారతీయ కాంగ్రెస్ పార్టీ అంచనా ప్రకారం వెయ్యి మంది కంటే ఎక్కువ మందే మరణించారు పదిహేను వందల మందికి పైగా గాయాల పాలయ్యారు కొంతమంది చరిత్రకారులు ఈ సంఖ్య మరింత ఎక్కువగా రెండు వేల వరకు ఉండొచ్చని అంటారు అక్కడున్న బావిలోనే నూట ఇరవై మృతదేహాలు లభ్యమయ్యాయంటే ఎంత క్రూరంగా కాల్పులు జరిపారో అర్థం చేసుకోవచ్చు చిన్నపిల్లలు ఆడవాళ్లు కూడా ఈ దాడిలో చనిపోయారు ఒక ఏడు నెలల శిశువు కూడా బలైపోయింది ఇప్పటికీ అక్కడ గోడలపై బుల్లెట్ గుర్తులు కనిపిస్తాయి బావిలో అమరులైన వారి రక్తపు మరకలు అలాగే కనిపిస్తాయి ఈ ఘటన చరిత్రలో క్షమించని నేరంగా మిగిలిపోయింది ఘటనకు ప్రపంచమే దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది మాత్రం పంజాబ్ లో భయం సృష్టించడం కోసమే కాల్పులు జరిపాను ఇది నా విధి అంటూ తన క్రూరత్వాన్ని సమర్థించుకున్నాడు ఈ హత్యాకాండ గురించి బ్రిటన్ లో కూడా విమర్శలు వచ్చాయి బ్రిటిష్ పార్లమెంట్ లో డయ్యర్ ను శిక్షించాలని చర్చ జరిగింది చివరికి తన్ని బలవంతంగా రిటైర్ చేశారు కానీ అధికారికంగా శిక్షించలేదు మన దేశంలో మాత్రం జెలియన్ వాలాబాగ్ ఘటన స్వాతంత్ర ఉద్యమానికి ఊతమిచ్చింది గతంలో ఈ ఘటనపై కొంతమంది బ్రిటిష్ నాయకులు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫీన్ ఎలిజబెత్ రెండు వేల పదమూడులో డేవిడ్ క్యామెన్ రెండు వేల పంతొమ్మిదిలో తెరిసామే విచారం వ్యక్తం చేశారు కానీ ఎవరూ అధికారికంగా భారత్కు సారి చెప్పలేదు బాబ్ బ్లాక్మెన్ మరోసారి ఇదే అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తారు ప్రస్తుతం భారత్ ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశం ఈ రక్త చరిత్రకు సారి చెప్పడం ద్వారా రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగవుతాయనే ఆలోచన బ్రిటిష్ పాలకుల్లో కనిపిస్తోంది కొంతమంది బ్రిటిష్ నాయకులు చరిత్రను మార్చలేమని వాదిస్తూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడడం లేదు ఇది చట్టపరమైన ఆర్థిక పరిణామాలకు దారితీస్తుందనే భయం కూడా వాళ్ళలో ఉంది అయితే చూడాలి ఏప్రిల్ పదమూడు లోపల బ్రిటిష్ ప్రభుత్వం తమ తప్పు తెలుసుకొని భారతీయ సమాజానికి క్షమాపణ చెప్తుందా లేక ఎప్పట్లాగే సైలెంట్ అవుతుందా అన్నది